Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము. సంతోషముగా నుండుటకైనను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకుంటిని. ప్రియమైన వర్లరా, మరి మనిషి జీవితంలో సంతోషము, ఈ సంతోషం అనేది చాలా రకాలుగా ఉంటుంది. కొంతమంది సత్యమైన అంటే నిజమైన సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు. నిజమైన సంతోషము మనిషికి తృప్తినిస్తుందండి. లేకపోతే డబ్బును బట్టి వచ్చే సంతోషమో, లేకపోతే కలిగి ఉన్న విజయాలను బట్టి వచ్చే సంతోషమో, లోకాన్ని బట్టి వచ్చే సంతోషమో, సుఖభోగములను అనుభవించే వచ్చే సంతోషము మనిషికి తృప్తినివ్వలేదు. ఒకవేళ అది తాత్కాలికమైన తృప్తినివ్వచ్చేమో కానీ నిజమైన తృప్తిని ఇవ్వలేదు. ఒక నిజమైన సంతోషము మాత్రమే మనిషికి తృప్తినిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ భక్తుడైన సొలొమోన్ తన జీవితంలో ఎన్నో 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 సుఖభోగాలు తాను అనుభవించాడు. కానీ ఒకానొక దినమున తను సంతోషంగా లేడు. ఈ లోకంలో ఎంతోమంది డబ్బులు కలిగిన వారు ఉన్నారు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో విజయాలు చూచిన వారు కూడా ఉన్నారు. వాటిని బట్టి వాళ్ళు పూర్తిగా సంతోషించలేకపోయారు. ఏదో కొద్ది కాలము, కొంతకాలం మాత్రమే వాళ్ళు సంతోషించగలిగారు. కావున ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరు ఆలోచించండి, మరి నిజమైన సంతోషం అంటే ఏంటి? ప్రభునందు నమ్మికుంచుట వలన కొంతమంది సంతోషం కలిగి ఉన్నారు. మరి కొంతమంది చక్కగా కడుపు నిండా ఆహారం తినటం వల్ల సంతోషించిన వారు ఉన్నారు. కష్టపడి పనిచేసి ఇతరులకు మేలు చేస్తూ ఒక మంచి మార్గంలో నడుస్తూ యథార్థమైన జీవితాన్ని జీవించటం వలన మరి ఎంతోమంది ఉత్సహించి సంతోషించిన వారు కూడా ఉన్నారు. కావున మరి జీవించినంత కాలము ఒక మంచి మార్గంలో నడుస్తూ నమ్మకము కలిగి ఎంతోమందికి మేలుకరముగా ఉన్నప్పుడు దాని వలన వచ్చే సంతోషము మనిషి జీవితానికి తృప్తినిస్తుంది. కావున ఈ రోజున మనిషి తృప్తిగా ఉండుట వలన ఎంతో సంతోషించగలుగుతాడు. ఆ సంతోషము నిజమైన సంతోషము. మనిషి జీవిస్తున్న 70 సంవత్సరాలు లేకపోతే 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, ఎంతకాలమైనా కావచ్చు, మరి నిజమైన సంతోషము అనుభవించిన దినములు ఎన్ని దినములు ఉన్నాయి?
అనేది మనము ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకోవాలి. కావున ఈ లోకములో జీవించున్నంత కాలము మరి నిజమైన సంతోషముతో, తృప్తితో, నెమ్మదితో బ్రతకాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి ఆ నిజమైన సంతోషం కొరకు దేవునికి ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ నేను సంతోషించాలి ప్రభువా అని. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.